మనసు మనకుందా? మార్కు తల్లి ఇల్లు ఏంటంటే ప్రార్థనా మందిరం అంట. తనకిచ్చిన ఇంటిని ఎలా మార్చేసుకుందండి? ప్రార్థనా మందిరముగా మార్చేసుకుందండి, మార్చేసుకుంది. ఈరోజు ఇల్లు ఉందంటే ఆ గదికి ఎంత అద్దె వస్తుంది, ఈ గదికి ఎంత అద్దె వస్తుంది, ఈ రెండు అద్దెలు కలిపితే ఇంకో ఇల్లు ఎలా కొనొచ్చు, మాకు 10 ఇళ్ళు ఉన్నాయండి. సరే, ఒక ఇల్లు అన్నా క్రీస్తుకు చోటు ఇచ్చిందా? ఒక ఇల్లన్నా క్రీస్తు సత్యం తలదాచుకుంటే ఒక స్థలం ఇచ్చిందా? స్థలం ఇచ్చిందా? ఒక గృహ కూడిక పెట్టాలంటే నేనున్నానని చెప్పగలుగుతున్నామా? ఒక వీధి సువార్త చేయాలంటే నా ఇంటిని కేంద్రంగా చేసుకుని అనగలుగుతున్నామా? ఒక వీధి సువార్తకి నీ ఇల్లు కేంద్రం అవుతుందా? ఒక గృహ కూడికకు నీ ఇల్లు కేంద్రం అవుతుందా? ఒకవేళ పాస్టర్ గారు ఈ వారం ఎవరు ముందుకు రాలేదు గృహ కూడికకు, లేదా ఈ వారం ఎవరు ముందుకు రాలేదు, వీధి సువార్త మధ్యలో కేంద్రంగా నేనున్నాను అని ఎవరూ రాలేదు, ఎలాగా అని ఒక సేవకుడు కానీ సేవకురాలు కానీ తల పట్టుకున్నప్పుడు ఏం అర్థం కానప్పుడు అదిగో ఆమె అయితే కాదందు, ఆమె ఇంటికి వెళ్ళిపోదాం అని అన్నప్పుడు మన పేరు వస్తుందా సేవకుడి సేవకురాలు నోటి వెంట? ఆమె ఇల్లు అయితే ఆమె కాదనదు. సువార్త కనగానే నా ఇంటికి దేవుని సువార్త వస్తుందంటే, నా ఇంటి ద్వారా అనేక మందికి వాక్యం ప్రకటించబడుతుందంటే నాకు సంతోషం అనేవారు ఉన్నారా? అలా మన పేరుందా? ఆ రోజుల్లో సరే మనం ప్రార్థన చేద్దాం, ఎక్కడ చేద్దామంటే ఇంకెక్కడండి, మార్కు తల్లి అయినా మరి ఉందిగా, అక్కడికి వెళ్ళిపోదాం, ఇంకెక్కడ అక్కడికి వెళ్ళిపోదాం. ఆమె ప్రేమతో మనల్ని స్వీకరిస్తుంది, విసుక్కోదు, కసురుకోదు, కాదందు, వద్దందు. ఎనీ టైం ఆమె డోర్స్ ఎప్పుడు కూడా ఓపెన్ చేసి ఉంటాయంటండి ప్రభు సువార్త కొరకు. ఇంకా ఆమె కాదు, చూడండి రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయంలో ఇంకా మనకు కనిపిస్తారు తమ ఇంటినే ఆలయంగా మార్చుకున్నటువంటి భక్తురాలు. రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము మొదటి వచనము. కెంక్రేయలో ఉన్న సంఘ పరిచారకురాలగు ఫీబే అను మన సహోదరుని
ప్రభువునందు చేర్చుకొని ఆమెకు మీ వలన కావలసిన సహాయం చేయవలెనని
మూడవ వచనము,
క్రీస్తు యేసునందు
నా జత పనివారైన ప్రిస్కిల్లాకును అకులకును నా వందనములు చెప్పుడి. వారు నా ప్రాణము కొరకు తమ ప్రాణములను ఇచ్చుటకైనను తెగించిరి. మరియు వారి ఇంట ఉన్న సంఘమునకు వందనములు చెప్పుడి. నేను మాత్రము కాదు, అన్యజనులలోని సంఘముల వారందరూ వీరికి కృతజ్ఞతులై ఉన్నారు. అన్యజనులలోని సంఘముల వారందరూ అందరూ ఎవరికి కృతజ్ఞతులై ఉన్నారండి? అకుల్లాకును ప్రిస్కిల్లాకును. ఎంతమంది thanks చెప్పాలంట? అన్యుల్లోనేంటి, అన్యుల్లోంచి మార్చబడిన క్రైస్తవుల్లోనేంటి, యూదులు అనబడిన వారు క్రీస్తులోనికి వచ్చిన వారేంటి, ప్రతి ఒక్కరు కూడా ఆమె ఇంటి వలన లాభం పొందుకున్నారు. ఆమె ఇంటి వలన అన్యులు రక్షించబడ్డారు. ఆమె ఇంటి వలన యూదులు అనబడిన వారు క్రీస్తును అంగీకరించారు. వీళ్ళందరూ వీరికి ఈమెకి ఎందుకు thanks చెప్పాలంటే, ఈమె తన ఇంటిలో క్రీస్తుకు స్థలం ఇచ్చింది. ఆ ఎప్పుడైతే ఇంటిలో స్థలం ఇచ్చిందో ఆ స్థలంలో వాక్యమనే శబ్దం వినబడింది. ఎప్పుడైతే ఈ శబ్ద తరంగాలు మనుషుల చెవుల్లోనికి హృదయాల్లోనికి వెళ్ళిపోయాయో, క్రీస్తు దేవుడే కాదన్న వాళ్ళు క్రీస్తే రక్షకుడు అన్నారు. క్రీస్తు అంటే ఎవరు అసలు అన్నవాళ్ళు క్రీస్తు అంటే మా ప్రభు అన్నారు. ఇంతమంది మార్పుకు ఎవరి ఇల్లు నిలయం అయిపోయింది చెప్పండి? అకుల ప్రిస్కిల్ల. వీళ్ళు మనస్తత్వం ఎలాంటిదంటండి, వీళ్ళు ఎక్కడుంటే అక్కడే, వీళ్ళు ఎక్కడుంటే అక్కడే, వీళ్ళు ఎక్కడున్నా సరే ఆ స్థలాన్ని ప్రభువుకి ఇచ్చేస్తారు. తలవాల్చుటకు స్థలమేది అన్నప్పుడు ఎవరు రాలేదుగా. సువార్తకు స్థలమేది అంటే మా ఇల్లుందిగా, మా ఇంటికి వచ్చేయండి, మేమున్నాముగా, మా దగ్గరకు వచ్చేయండి అని వారి ఇంటిని సువార్తకు నీలంగా మార్చేశారు. ఇంకా చూస్తానండి వీళ్ళ గురించి అపోస్తుల కార్యములు 18వ అధ్యాయం, వారి నేపథ్యం చూద్దాం. అసలు వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి? అపోస్తుల కార్యములు 18వ అధ్యాయం, జస్ట్ అవుట్లైన్ మాత్రమే నేను చెప్తున్నాను వీళ్ళ గురించి. వీళ్ళ గురించి ఇంకా వివరంగా ఈ నేపథ్యం గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే సహోదరి లక్ష్మి కడియంలో మాట్లాడారు ఈ అకుల ప్రిస్కిల్లాల గురించి, ఆ నేపథ్యం ఇంకా వివరంగా మాట్లాడారు. కానీ మీకు ఎవరికైనా కావాలంటే కనుక లింక్ పెడతారు, అది వినండి. సో జస్ట్ నేను అవుట్లైన్ మాత్రమే మాట్లాడుతున్నాను. ఇటు చూడండి, 18వ అధ్యాయంలో మొదటి వచనము. అటు తరువాత పౌలు ఏథెన్స్ నుండి బయలుదేరి
అకులాను ఒక యూదుని
కనుగొని వారి యొద్దకు వెళ్ళెను. యూదులందరూ రోమా విడిచి వెళ్ళిపోవాలని క్లౌదియా చక్రవర్తి ఆజ్ఞాపించినందున వారు ఇటలీ నుండి క్రొత్తగా వచ్చినవారు. ఇక్కడ చూడండి, అక్కడ ఉన్నటువంటి ప్లేస్లో నుంచి వెళ్ళిపోవాలని ఒక ఆజ్ఞ వచ్చిందనమాట. రోమా విడిచి వెళ్ళిపోవాలి. ఎక్కడికి వెళ్ళిపోవాలి? అక్కడి నుంచి వెళ్ళిపోవాలి, క్రైస్తవులు అనబడు ఉండకూడదు, వెళ్ళిపోవాలని ఒక ఆజ్ఞ వచ్చినప్పుడు వీళ్ళు రోమా నుంచి కొరింథుకు వచ్చేస్తారండి. రోమాలో వాళ్ళు విశ్వాసం పొందుకుంటారు. ఈ అకుల ప్రిస్కిల్లాలు రోమా నుంచి కొరింథుకు వచ్చేస్తారు. అక్కడ ఏం చేస్తారంటే 18 నెలల పాటు పౌలు గారితో వర్క్ చేస్తారండి. చూడండి 11వ వచనము, 18వ అధ్యాయం.
11వ వచనంలో, అతడు వారి మధ్య దేవుని వాక్యము బోధించుచు ఒక్క సంవత్సరము మీద 6 నెలలు అక్కడ నివసించెను. ఇక్కడ ఎవరికి స్థలం ఇచ్చారు? ఒక దైవజనుడికి స్థలం ఇచ్చారు. వారితో పాటు పౌలు గారు నివసిస్తున్నారంటే ఏ పనిలో వాళ్ళు ఉన్నారండి? పరిచర్యలో ఉన్నారు. ఒక సేవకుడికి ఆతిథ్యం ఇస్తున్నారు. ఒక సేవకుడికి తమ ఇంటిని నివాసముగా ఇచ్చారు. ప్రియమైన వార్లారా, వీళ్ళు రోమాలో మారు మనసు పొందుకున్నారు, కొరింథుకు వచ్చేసారు. కొరింథుకు వచ్చి ఏం చేసిన తర్వాత తామున్న స్థలాన్ని ఒక సేవకుడి ఉండేటట్లుగా చేశారు. వారితోనే వాళ్ళు పని చేస్తూ వచ్చారు. ఇప్పుడు కొరింథు నుంచి పౌలు గారు వారిని ఎఫెసుకు తీసుకెళ్ళిపోతారు. చూడండి, 18, 19 వచనాల్లో, 18, 19 వచనాల్లో పౌలు ఇంకను బహుదినములు అక్కడ ఉండిన తరువాత సహోదరుల యొద్ద సెలవు పుచ్చుకుని తనకు మ్రొక్కుబడి ఉన్నందున కెంక్రేయలో తన తల వెంట్రుకలు కత్తిరించుకుని ఓడ ఎక్కి సిరియాకు బయలుదేరెను. ప్రిస్కిల్ల అకులను వారు అతనితో కూడా వెళ్ళిరి. వారు ఎఫెసునకు వచ్చినప్పుడు అతడు వారిని అక్కడ విడిచిపెట్టి తాను మాత్రము సమాజ మందిరంలో ప్రవేశించి యూదులతో తర్కించుచుండెను. ఎఫెసుకు తీసుకువెళ్ళాడు ఈయన. ఎఫెసుకు పౌలు గారితో పాటు వెళ్ళిపోయారు. ఎఫెసులో నుంచి పౌలు గారు ఇంకా తన పరిచర్య నిమిత్తం ముందుకు సాగారు. వీళ్ళు ఎఫెసులో ఉండిపోయారు. మరి ఎఫెసులో ఏం చేశారు వీరిద్దరు? ఎఫెసులో కూడా వాళ్ళకి నివాసం ఉండాలి, భార్యాభర్తలు ఫ్యామిలీ కదండి, ఉండాలి. మరి అక్కడ ఏం చేశారు వాళ్ళు? 24వ వచనం చూడండి. అలెగ్జాంద్రియుడైన అపోల్లో అను ఒక యూదుడు ఎఫెసునకు వచ్చెను. అతడు విద్వాంసుడును లేఖనముయందు ప్రవీణుడై యుండెను. అతడు ప్రభు మార్గము విషయమై ఉపదేశము పొంది తన ఆత్మయందు తీవ్రపడి యోహాను బాప్తీసం మాత్రమే తెలుసుకున్నవాడైనను యేసును గూర్చిన సంగతులు వివరంగా చెప్పబోధించుచు సమాజ మందిరములో ధైర్యముగా మాట్లాడనారంభించెను. ప్రిస్కిల్లా అకులాయు విని అతన్ని చేర్చుకుని దేవుని మార్గము మరి పూర్తిగా అతనికి విశదపరిచిరి. చూసారా, సరైన ఇన్ఫర్మేషన్ పూర్తిగా అపోలో గారికి లేదు. సో ఆయన వీళ్ళిద్దరు మాట్లాడుకుని ఉంటారు, ఆయన్ని మన ఇంటికి పిలుద్దాం, ఆయనకి ఇంకా ఇన్ఫర్మేషన్ ఇద్దాం, సరైన మార్గంలో నడిపిద్దాం అని ఎక్కడ తెచ్చుకున్నారు? ఇంటికి తెచ్చుకున్నారు. ఇంటికి తెచ్చుకుని ఒక సేవకుడిని తయారు చేశారు. వాళ్ళు ఎక్కడున్నా ఏం చేస్తున్నారండి? ఈ ఎఫెసు నుంచి మరలా రోమాకి వెళ్తారు. రోమాకి వెళ్ళి ఏం చేశారు? మనం ఇందాక చదువుకున్నాం కదా, రోమాలో కూడా వారి ఇంటిలో సంఘమునుంచుకున్నారు. వీరు చూడండి, వీళ్ళు ఏ ఊరు వచ్చినా ఆ ఊరిలో ఒక ఇల్లు ఉంటుంది, ఆ ఇంటిలో ఒక సంఘం ఉంటుంది, లేదా ఒక సేవకుడు ఉంటాడు. ఖచ్చితంగా ఏదో ఒకటి వీళ్ళిద్దరూ చేస్తూనే ఉంటారు. మనం చేస్తున్నామా?
మన ఇల్లు ఎలా, మన ఇంటిని సువార్తకు కూడికగా సమావేశపరుచుకునేటువంటి ఒక నిలయంగా మనం ఇస్తున్నామా? ఆలోచించి. కొందరు ఇళ్ళకు వెళ్తూ ఉంటాం కదండి, కొంతమంది అంటే విమర్శ అని కాదు కానీ అనుకూలత ఉన్నా సరే ముందుకు రారు. అది చాలా బాధాకరమైన విషయం. అనుకూలత ఉంటుంది వాళ్ళకి, వాళ్ళు అనుకుంటే వాళ్ళ ఇంటిని ఉపవాస ప్రార్థనకు నిలయంగా మార్చగలరు, మనల్ని ఆహ్వానించగలరు. వారు అనుకుంటే వారు సువార్త ప్రకటించగలరు, ఇరుగు పొరుగు వారికి కూడా సువార్తను వినిపించగలరు. కానీ ముందుకు రారు, కానీ ముందుకు రారు. అది చాలా తప్పండి. మన దేవుడు ఒక స్థలంలో పెట్టాడు, ఎందుకు పెట్టాలి? ఎందుకు పెట్టాలంటే కొన్ని దేశాల పరిస్థితి చూసినప్పుడు అమ్మయ్య నేను అక్కడ పుట్టలేదు అనిపిస్తుంది. కొన్ని దేశాల పరిస్థితి, స్త్రీలను చాలా హీనంగా చూసే దేశాలు ఇప్పటికీ ఉన్నాయి. క్రైస్తవులను హింసించే దేశాలు, భయంకరమైన దేశాలు ఉన్నాయి. అవన్నీ చూస్తున్నప్పుడు అనిపిస్తుంది, లేదా పురుగులు, తేళ్లు, పాములు తినే దేశాలు ఉన్నాయి. ఇన్ కేస్ మీరు నేను అక్కడ పుడితే ఒక పురుగు తీసుకుని తింటాం, తినకుండా ఉండం ఆ వాతావరణంలో పెరిగినప్పుడు. అవన్నీ చూసి అనిపిస్తుంది, అమ్మయ్య నేను భారతదేశంలో పుట్టి చాలా మంచి పని అయింది అనుకుంటాం. అదే ఎందుకు పుట్టించాడు అంటున్నా, దాని నుంచి తప్పించుకోవడానికి కాదు, ఇక్కడున్న వాళ్ళని అనేక మందిని తప్పించడానికి, ఇక్కడున్న వాళ్ళని తప్పించడానికి. నేను చెప్తున్నాను కదండి, సొంత ఇల్లు లేదా బాధపడకండి. వెళ్ళిన ప్రతి చోట మీ ఇంటిని ఒక సంఘంగా మార్చుకోవచ్చు. సొంత ఇల్లు ఉందా ఇంకా మంచిది, ఇంకా మంచిది. మీకంటూ అక్కడ ఒక అధికారం ఉంది కాబట్టి మీరు ధైర్యంగా సువార్త కార్యక్రమంలో ముందుకెళ్ళొచ్చు. కృపక్క అనేవారు అనమాట, వాళ్ళ ఇంటి దగ్గర మంచి ప్లేస్ ఉంటుంది, ఇక్కడ స్త్రీల కొడుకు పెడితే బాగుండు, కానీ మా ఓనర్ గారు అర్థం చేసుకోరు అని. ఆమెకు ఆశ ఉంది కానీ ఏం లేదు, అర్థం చేసుకునే ఓనర్ లేరు, అవకాశం లేదు. అది వేరే విషయం. అవకాశం లేకపోతే మనం చేసేది ఏం లేదు. దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా అడగడా? ఖచ్చితంగా అడగడా. మనం అంటాం కదా, అదిగో ఆ అబ్బాయితోనే మాట్లాడు, ఈ అబ్బాయితో మాట్లాడుకు. ఏ ఆ అబ్బాయితోనే ఎందుకు మాట్లాడాలి, వాడు మంచోడండి, వాడితో ఉంటే మా అబ్బాయి కూడా మంచి లక్షణాలు వస్తాయని చెప్తామండి. మనం కూడా దేవుళ్ళో ఎదిగిన తర్వాత, మనం ఫలించడం స్టార్ట్ చేసిన తర్వాత మనల్ని తీసుకెళ్ళి ఎక్కడో పెడతాడు దేవుడు. ఎందుకు? మనల్ని చూసి ఛీ నేనెందుకు ఇలా ఉన్నానని వారి జీవితాలను వారు ప్రశ్నించుకోవడానికి. సో ఏ ఇల్లు అయినా మనకు బాధ లేదు, కానీ ఆ ఇల్లు దేవునికి నివాసంగా ఉందో లేదో మాత్రం చూసుకోవాల్సిన బాధ్యత, భారం మనకి ఉండాలి ప్రియమైన వారులారా. ఇదే కాదండి, వీళ్ళే కాదండి, చూడండి అపోస్తుల కార్యములు 18వ అధ్యాయంలో, అపోస్తుల కార్యములు 8వ అధ్యాయంలో, అపోస్తుల కార్యములు 8వ అధ్యాయంలో భయంకరమైనటువంటి హింస జరుగుతున్న కాలంలోనంటండి, 2వ వచనం నుంచి చదువుదాం. 8వ అధ్యాయం మొదటి నుంచి చదువుదాం, మొదటి 3 వచనాలు చదువుదాం, ఫస్ట్ నుంచి చదువుదాం. ఆ కాలమందు యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తులు తప్ప అందరూ యూదయ సమరయ దేశముల యందు చెదరిపోయారు. భక్తిగల మనుషులు స్టెఫనును సమాధి చేసి అతనిని గూర్చి బహుగా ప్రలాపించిరి. సౌలైతే ఇంటింటా చొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకుని పోయి చెరసాలలో వేయించి సంఘమును పాడు చేయుచుండెను. ఇంటింటా చొచ్చి, ఇంటింటా చొచ్చి అంటే ఎన్ని ఇళ్ళున్నాయి క్రీస్తుకు, ఎన్ని ఇళ్ళున్నాయి క్రీస్తుకు? అన్ని క్రీస్తు గృహములే. అన్ని మన ఆధార్ కార్డులో మన పేర్లు ఏముంటాయి? భర్త, భార్య, బిడ్డలు. కానీ కనిపించిన పేరు మరొకటి ఉండాలి మన కుటుంబంలో, అదే క్రీస్తు. మన ఇంట్లో ఆయన కూడా నివాసం ఉండాలి. ఆ రోజుల్లో చంపేస్తున్నారా, హింసించేస్తున్నారా, బాధించేస్తున్నారా, వెలివేస్తున్నారా, ఈడ్చుకుపోతున్నారా? ఇన్ని సమస్యలు ఉన్నాయి కదా, ఇన్ని సమస్యలు ఉన్నాయి. ఎన్నంటే చేసుకోండి, నా ఇల్లు క్రీస్తుకు నివాసంగా ఉండాలి, నా ఇంటిలో క్రీస్తుకు స్థలం ఉండాలి, నా ఇంటిలో సత్యము తలదాచుకోవాలి, అది ఫలించాలి. ఇది ఇప్పుడు మనకు ఇంకో క్వశ్చన్ వస్తుందండి. ఆ రోజైతే సంఘాలు లేవు కాబట్టి ఇంట సంఘాలు అవసరం. ఇప్పుడు మేమెందుకు ఇంటిని సంఘంగా మార్చుకోవాలి? అంతే కదండి. ఆ రోజుల్లో ఏం లేవు, సంఘాలు లేవు, చర్చెస్ లేవు. చర్చెస్ లేవు కాబట్టి ఇంటింటా కూడుకునేవారు. ఇప్పుడు చర్చ్ ఉంది కదా, ఇప్పుడు మన ఇంట్లో ఎందుకు కూడికలు ఏర్పాటు చేసుకోవాలి అంటే చెప్పండి. చర్చ్ ఉంది, చర్చిలో అందరూ ఉంటున్నారా? చర్చిలో అందరూ ఉంటున్నారా? ఉండరు. చర్చిలో అందరూ ఉండరు. చర్చికి రాని వాళ్ళు ఎక్కడికి వస్తారు తెలుసా అండి? నీ ఇంటికి వస్తారు. నువ్వు పిలిస్తే వస్తారు, నువ్వు వాక్యం చెప్తే వాళ్ళు అక్కడి వరకు రారు. అంటే ఇప్పుడు కూడా ఏం కావాలి సువార్తకి? ఇల్లు కావాలి. ఇప్పుడు ప్రభువు నిన్ను నన్ను, ముఖ్యంగా స్త్రీ చాలా శక్తివంతమైంది కదండి. పురుషుడు మాట్లాడలేడు గబుక్కుని, ఇరుగు పొరుగుతో వాళ్ళు పురుషులైనా సరే త్వరగా ఇంటరాక్ట్ అవ్వలేరు, త్వరగా మాట్లాడలేరు, త్వరగా స్నేహం పెంచుకోలేరు అంత ఎక్కువ. కానీ స్త్రీ అప్పుడే మాట్లాడది. సంవత్సరం క్రితం అనుభవం ఉన్నట్లుగా లేదా పరిచయం ఉన్నట్లుగా మాట్లాడుతుంది. చూస్తే ఏమనుకుంటాం, ఎప్పటి నుంచో స్నేహితులేమో అనుకుంటాం. కానీ అదే ఫస్ట్ మీటింగ్ మనకి. అంటే స్త్రీ త్వరగా కలిసిపోతుంది, త్వరగా మాట్లాడుతుంది కదా. సో ఇది కూడా పెట్టింది దేవుడే మనలో, అంతే కదండి. ఇది దేవుడే పెట్టాడు. సో ఎక్కువ ఇంట్లో ఉంటాం, మాట్లాడే అవకాశం. కానీ ఏం మాట్లాడుతున్నాం?
ఏం మాట్లాడుతున్నావు? ఏం ప్రకటిస్తున్నావు? దేనికి ఆహ్వానిస్తున్నావు? ఈ విషయాలని హృదయంలో పెట్టుకుని ఈరోజు కూడా క్రీస్తుకి ఇల్లు అవసరం. దేవుడు అనుకుంటున్నాడు, ఎప్పుడు నాకు ఇల్లు లేదు, నాకు ఇల్లు లేదని బాధపడతావే. చిన్న ఇల్లు అయితే నాకు పెద్ద ఇల్లు లేదు, నాకు పెద్ద ఇల్లు లేదని బాధపడతావే. ఒకవేళ ఒకే ఇల్లు అయితే నాకు 2 ఇళ్ళు లేవు, మా అక్కకి 4 ఇళ్ళు ఉన్నాయి, మా తమ్ముడికి 5 ఇళ్ళు ఉన్నాయని బాధపడతాయి. ఎప్పుడైనా ఉన్న దాంట్లో ఒక్క రోజైనా తలవాల్చుకుని నాకు స్థలం ఇచ్చావా అని అడుగుతున్నాడు ప్రభు. అలా అడుగుతున్నాడు. నీ మనసు పెట్టు, ఖచ్చితంగా వారానికి ఒక్కసారైనా సరే నీ ఇంట్లో ఏం జరుగుతుంది? ఏం జరుగుతుందండి? సువార్త జరుగుతుంది. నేను స్టార్టింగ్లో నాది రెంట్ హౌసే, నేను మారుతూ వెళ్తూ ఉంటాను. ఓన్ హౌస్ ఉన్నా అందులో కుదరదు, అత్తయ్య మామయ్య వాళ్ళు ఉంటారు. మేము ప్రస్తుతానికి రెంట్ హౌస్లో ఉంటున్నాం. నేను తిరుగుతూ ఉన్నప్పుడు కొంతమంది సవాళ్ళు విసిరేవారన్నమాట. ఎలా అంటే, ఎంతకాలం ఉంటావో చూస్తా, ఎంతకాలం చెప్తావో చూస్తా, నాది సొంతిల్లు, నేను ఒక చోటు ఉండి నేను స్థాపించుకుంటాను, బట్ నువ్వు ఎప్పుడు వెళ్ళిపోతావో తెలీదు అని నా ముందు అనకపోయినా కొందరితో అనేవారంట. అసలు నేను ఎక్కడైతే ఉన్నానో అక్కడ ఒక వారం కూడిక జరిపించాలన్నది నా ఆలోచన. నైట్ వచ్చేవాళ్ళు చెప్పేదాన్ని, ఎక్కడున్నా అది జరిగేలా చూసుకునేదాన్ని, నాకు తెలిసింది చెప్పేదాన్ని. అయితే స్థానికంగా ఉండేవాళ్ళు తెలుసు కదండి కొంచెం, వాళ్ళు అలా భావించేవారు. నేను అనుకున్నాను నిజమే కదా, నేను ఎంత కష్టపడినా ఏమవుతుంది, ఆల్రెడీ చర్చెస్కి వెళ్ళే వాళ్ళు వచ్చేవారు, వచ్చి ఇంత చక్కగా మేము ఎప్పుడు వినలే, ఇంత బాగా మాకు ఎప్పుడు అర్థం కాలేదు అంటున్నారు. అసలు ప్రభువే పరిచయం లేని వాళ్ళు ఏమంటున్నారు, క్రీస్తు ఇంత గొప్పోడా, మేము అంత ఆలోచించలేదండి అని వాళ్ళు అంటున్నారు. సరే ఇదంతా బాగుంది, మార్పు వస్తుంది, వింటున్నారు, అంతా బాగుంది, కానీ ఒకరోజు నేను వదిలేసి వెళ్ళిపోవాలి కదా, వదిలేసి వెళ్ళిపోవాలి కదా, ఒకరోజు నేను వెళ్ళిపోవాలి కదా, నేను వెళ్ళిన చోటికి వీరు రారు కదా, వాళ్ళు అన్నది నిజమే కదా అని ఆలోచన వచ్చింది. నిజంగా దానికి సమాధానం వాళ్ళు ప్రశాంతంగా అనిపించింది. వాళ్ళు నీ వెంట తిప్పుకోవడానికి నువ్వు పనిచేయట్లే, వాళ్ళ హృదయంలో నేను ఉండడానికి నువ్వు పనిచేస్తున్నావు. వాళ్ళు నీతో రాకపోవచ్చు, కానీ వాళ్ళతో నేనుంటా. చాలా బాగా అనిపించిందండి ఆ సమాధానం దేవుని దగ్గర నుంచి. ఎస్, నాతో రాకపోతే ఏంటి, నాతో స్థిరం కాకపోతే ఏంటి, నాతో ప్రయాణం చేయకపోతే ఏంటి, అక్కడ నేనేం చేశానంటే క్రీస్తు విత్తనాలు విత్తనం అయిపోయింది నా పని అంతే. దాన్ని ఎవరో నీరు పోస్తారు, ఎవరో వృద్ధి చేస్తారు, మొత్తానికి క్రీస్తు వారిలో నివసించాలి. అంటే ఈ మాట ఎందుకంటున్నానంటే, కొన్నిసార్లు ఈ ప్రయాణాలన్నీ కూడా మనల్ని బట్టి దేవుడు చేస్తూ ఉంటాడు. మనల్ని ఎక్కడ పెట్టాలో ఆయన తెలుసు. మనం అనుకుంటాం 2 రోజుల నుంచి అద్దెలు వెతుకుతున్నానండి నాకు దొరకలేదు అంటామా లేదా?
లేదా వారం నుంచి వెతుకుతున్నాను, నెలని దొరకదు. ఎందుకంటే దేవుడు ఒక ప్లేస్ అనుకుంటే నువ్వు అక్కడ అడుగు పెట్టక దొరకుద్ది, ఊరంతా తిరిగినా దొరకదు. ఎందుకంటే అక్కడ వాక్యం అవసరం, అక్కడ నీ మాదిరి అవసరం, అక్కడ నీ మాట అవసరం, అక్కడ నీ ప్రవర్తన వాళ్ళు చూడడం అవసరం. సో నువ్వెంత తిరిగినా దొరకదు. దేవుడు ఒక పాయింట్ అనుకుంటాడు, అక్కడ అడుగు పెట్టగానే టక్మని దొరుకుతుంది, దొరుకుతుంది. మీరు నమ్ముతారా? ఇప్పుడు మేము ఉంటున్న ఇల్లు ఏదైతే ఉందో దాన్ని నేను 3 సంవత్సరాలు వెతికాను. 3 సంవత్సరాలు వెతికితే దొరికింది ఏంటది? 2-3 సంవత్సరాలు వెతికితే ఏ ఇల్లు దొరక, చివరికి ఇప్పుడు మేము ఉంటుంది. ఎందుకు ఇలా జరుగుతుంది అర్థమయ్యేది కాదు. ఎందుకు అంటే దేవుడు అక్కడ ఉంచాలనుకుంటున్నాడు, అక్కడికే తీసుకెళ్తాడు. ఇక్కడ ఎన్నేళ్ళు ఉంచాలనుకుంటే ఇక్కడే ఉంచుతాడు. ఇన్నేళ్ళు నన్ను ఎందుకు ఇక్కడ ఉంచో, అక్కడికి ఎందుకు పంపలేదంటే ఇక్కడ నిన్ను బట్టి నీ ఇంటిని బట్టి చేయాల్సిన కార్యక్రమాలు ఉన్నాయి. అది అనవసరం ప్రభువా. ఇంట్లో గొప్ప గడియారం పెట్టుకోవాలనే ఆశ, అది ఎప్పుడు తీరుతుందో ఏంటో. ఇంట్లో పలానా మెటీరియల్ కొనుక్కో, డ్రెస్సింగ్ టేబుల్ కొనుక్కోవాలి, బీరువా కొనుక్కోవాలి, నా ఇంట్లో మంచం ఉండాలి, పెద్ద ఫ్యాన్లు పెద్ద పెద్ద ఒక 4 తిరగాలి, అవి ఎప్పుడవుతాయో ఏంటో. ఇవే కదండి ఆలోచిస్తాం. అది కాదు. ఇంటిలో ఏం ఉండాలి? క్రీస్తుకు స్థలం ఉండాలి. క్రీస్తుకి ఆ రోజే కాదు, ఇప్పుడు కూడా స్థలం అన్నది అవసరం, అవసరం. చూడండి, చివరిగా ఒక మాట చూసుకుని ముగించేసుకుందాం. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రికలో 5వ అధ్యాయం 13వ వచనం. మరియు వారి ఇంటింటా తిరుగులాడుచు బద్దకరాండ్రగుటకు మాత్రమే గాక ఆడరాని మాటలాడుచు వదరబోతులను పరుల జోలికి పోవువారొగుటకును నేర్చుకొందురు. చాలు. ఇంటింటా జరిగే కార్యక్రమాలు అంటివి ఎవరు చేస్తున్నారు? విధవరాండ్రు చేస్తున్నారు. కానీ నిజం చెప్పాలంటే చాలామంది ఇవి చేస్తున్నారు. ఇలా ఉండకూడదు మన ఇల్లు. మన ఇల్లు ఎలా ఉండాలి? క్రీస్తుకు నివాసంగా. ఇది ఎందుకు రాయించాడు అంటే దేవుడు, నీ ఇంట్లో ఇలాంటివి జరుగుతున్నాయా? అల్లర్లు, వదరబోటు మాటలు, అక్కర్లేని విషయాలు ఇలా జరుగుతున్నాయా? తిరుగులాటలు ఇవన్నీ జరుగుతున్నాయా? దేనికి నివాసంగా ఉంది? పాపానికా? పాపానికి ఇల్లు నివాసంగా ఉందా? వాక్యానికి ఉందా? నీ ఇల్లు ఎలా ఉపయోగపడుతుంది? నీ ఇంట్లో ఎవరు నివాసం ఉంటున్నారు? ఎవరు నివాసం ఉంటున్నారు? క్రీస్తు సువార్త ఏ ఇంటిలో అయితే ప్రకటించబడుతుందో వారి ఇంట్లో దేవుడు నివాసం ఉంటాడు. వారి ఇంట్లో శాంతి, సమాధానం, ఆరోగ్యం, సఖ్యత, ప్రేమ ఇవన్నీ ఉంటాయి. వాళ్ళకి ఒక్కసారిగా ఏమనిపిస్తుందంటే, ఇంటిలో ఎవరో ఒకరు ఉంటారు కదండి, గట్టిగా అరిచేవారు, పొట్లాటకు దిగేవాళ్ళు ఒకరు ఉంటారు. ఎంత చెప్పినా ఇంకా వాళ్ళకి అర్థం కాదు. ఆ టైప్ ఆఫ్ వ్యక్తిత్వాలు ఈ పరిచర్య వల్ల సైలెంట్ అవుతాయి అన్నమాట. అంటే మన ఇంట్లో సువార్త జరుగుతున్నప్పుడు మనం ఇలా బిహేవ్ చేయకూడదు, ఏం చేయకూడదు, మనం ఇలా ప్రవర్తించకూడదు అని మన ఇంట్లో వ్యక్తులు కూడా ఆలోచించడం మొదలు పెడతారు. మన ఇంటి ద్వారా సువార్త ప్రకటిస్తున్నప్పుడు మనకు ప్రేమ లేకపోతే ఎలా, ఇది కూడా ఆలోచించడం మొదలు పెడతారు. మన ఇంట్లో సువార్త ప్రకటిస్తున్నప్పుడు మనం అన్యాయంగా ఉంటే ఎలా, ఇది కూడా ఆలోచిస్తారు. అదే అంటున్నాను, క్రీస్తుకు నీ ఇంటి యందు స్థలం ఇస్తే నీ ఇంటి వారందరూ హృదయాల్లో కూడా క్రీస్తు స్థిరమవ్వడానికి గొప్ప అవకాశం, గొప్ప అవకాశం ప్రియమైన వాళ్ళారు. కాబట్టి కుదిరితే వీలైనంత వరకు ప్రతిరోజు మీరు కుటుంబ ప్రార్థనలు చేసుకోండి. వీలైతే వారానికి ఒకసారైనా మీకు తెలిసిన వాళ్ళని పిలిచి వారికి చెప్పేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా చెప్పాలంటే సంఘంలో ఎవరికైనా ఆపదుంటే మీ ఇంటికి మిగిలిన వాళ్ళు పిలిపించుకుని ప్రార్థన చేయండి. ఎలా ఏ ఇంటికి వెళ్ళ, కేంద్రం ఏది, ఇక్కడ పరిచర్య కంటే నా ఇల్లు అని ముందుకు రండి. అంతే నేనున్నాననే కదండి మార్కు తల్లి మరియమ్మ వచ్చింది. అలాంటి నేనున్నాను అని చెప్పండి. పరిస్థితి ఏదైనా సరే నా ఇల్లు ఎప్పుడూ ప్రభువుకి ఎలా ఉంటుంది, రెడీగా సిద్ధంగా ఉంటుంది. కుదరట్లేదా, అవ్వట్లేదా, వీలు లేదా అయితే మీరైనా సరే ఆ సువార్తను అనుదినం ఏం చేయాలి, మాట్లాడుకోవాలి. క్రీస్తు త్యాగాన్ని మాట్లాడుకోవాలి. ఒక్క మాటలో చెప్తానండి, ఈ మొత్తం ఇప్పుడు చెప్పిందంతా ఒక మాటలో చెప్పేస్తాను. పరలోకానికి వెళ్ళాలంటే మనం అందరం ఏ నిచ్చెన కావాలి? క్రీస్తు అనే నిచ్చెన కావాలి. క్రీస్తు అనే నిచ్చెన పైన ఎక్కి నడిస్తేనే కానీ పరలోకానికి వెళ్ళలేం. ఈరోజు అనేకమైన ఆత్మలకు నీ ఇల్లు నిచ్చెన కావాలి, నిచ్చెన కావాలి. మరి సహోదరిమణి గారికి వచ్చినటువంటి ఆలోచన, వారి కుటుంబానికి వచ్చినటువంటి ఆలోచన చాలా మంచిది. ఇలాంటి స్త్రీల కూడికలు భవిష్యత్తులో ఇంకా చేయాలి. కనీసం ఒక్కరికైనా సరే ఈ ప్రాంతంలో మారకపోయినా పర్వాలేదు, విషయాన్ని అయితే మనం తెలియచేయాలి. అటు అనుకూలత ఈ కుటుంబానికి దయచేయాలి. ఈ కుటుంబం మరింతగా ఎదగాలి. ఈ కుటుంబము కూడా అనేక మందిని క్రీస్తు చెంతకు చేర్చడానికి నిచ్చెన కావాలి. క్రీస్తు చెంతకు చేరితే వారు పరమునకు వెళ్ళడానికి అర్హతను పొందుకుంటారు. కాబట్టి మనకున్నదంతా ప్రభు పనిలో వాడబడ్డానికి మనం ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి. మరి ముఖ్యంగా మన ఇంటిని ఆయనకు నివాసంగా మలుచుకోవాలి. ప్రార్థన చేసుకుందాం.
మహాగణుడా, సర్వశక్తిమంతుడా, ఇప్పటి వరకు కూడా మీ కృపలో మమ్మల్ని జ్ఞాపకము చేసుకుని దేవా స్థలం ఇవ్వాలని మాతో మాట్లాడినందుకు మీకు స్తుతులు తండ్రి. పరిస్థితి ఎలాంటిదైనప్పటికీ తండ్రి, మార్కు తల్ల మరియ గారు, అకుల, ప్రిస్కిల్ల, ఆనాడు ఆదిమ సంఘంలో అనేకులు తమ ఇంటిని నాయన సువార్తకు స్థలముగా, నివాసముగా, నిలయముగా మార్చివేశారు. రోజు మా గృహము తండ్రి నాయన క్రీస్తునకు తండ్రి నివాసముగా మారినట్లు సహాయం చేయండి తండ్రి. వాక్యాన్ని ప్రకటించేటట్లు సహాయం చేయండి తండ్రి. మాట్లాడుచున్నాగా దేవా, నీ మాటలు ప్రకటించబడుచుండగా ప్రభువా ప్రతి ఒక్కరూ హృదయాలు తెరవండి తండ్రి. ఈరోజు ప్రభు మాతో మాట్లాడని వారు తండ్రి తలంచి తమ ఇంటినే మీ కుమారునికి తండ్రి నిలయముగా మార్చుకున్నట్టుకు తగిన నిర్ణయాలు తీసుకున్నట్లు సహాయం చేయండి దేవా. ఈ దీనులను జ్ఞాపకం చేసుకుని ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా నడిపించినందుకు, బోధించుటకు మమ్మల్ని నిలవబెట్టినందుకు, వినుటకు వారిని ప్రభు వేగిరముగా రప్పించి కూర్చుండబెట్టినందుకు సమస్త విషయంలో ప్రభు మీకు కృతజ్ఞతలు చెల్లించుకుంటూ మా దేవా ఈ ప్రార్థనను మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాము కన్న తండ్రి, ఆమేన్.